వరి పంటకు నీరందక ఎండిపోతున్నాయి. దీంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఆరుగాలం శ్రమించి వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి పండిస్తామనుకున్న పంట పొట్టదశకు వచ్చింది. దీంతో రైతులు దిగుబడి బాగా వస్తుందని సంతోషించారు. కానీ నీరందక వరి పంట ఎండిపోతుందని రైతులు ఆందోళనకు గురవుతున్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలంలోని పలు గ్రామాల్లో సాగునీరు అందక పంట పొలాలు ఎండిపోతున్నాయి. కాలువల ద్వారా సాగునీరు కొన్ని గ్రామాలకే అందించడంతో మిగతా గ్రామాలకు కాలువల ద్వారా నీరు లేకపోవడంతో పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట సాగు చేసి అప్పులు తీరుద్దామనుకున్న రైతన్నకు ఆ వరి పంట ఎండి పశువులకు మేతగా కావడంతో రైతు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఏ గ్రామాలకు కాల్వల ద్వారా నీరు అందడం లేదో ఆ గ్రామాలను గుర్తించి కాల్వల ద్వారా నీరు అందే విధంగా మరమ్మతులు చేపట్టాలని రైతులు తమ గోడును వెళ్లబోస్తున్నారు.
రైతును నేను బోర్ వేసిన. కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు కాలువ తెచ్చిండు, కాలువ తెచ్చిండు అని అంటే పైపులు జాపిరు మా ఊరి మీదకించి. అవే నీళ్ళు ఆశ కొద్దీ వస్తాయని, బాయిలకి నిండకున్న కుంట్లలో నిండుతాయని ఆశ కొద్దీ వేసినాం. బోరు మంచిగానే పడ్డది. మంచిగా పడ్డ బోరు నాట్లు వేసినాము. నాట్లు వెళ్ళినాక జర కరువులకు వచ్చే వరకు ఆయనతో భూగర్భ జలాలు అడగంటిపోయినట్టు అయినాయి. బోర్లు పోతలేవు, కుంట్ల నీళ్ళు ఎండిపోయినాయి. ఎండిపోయే వరకు మా బోర్లు ఆయనతో పురాగానే ఎత్తేసినాయి. అవి ఏది ఏమన్నా వేసైనా సరే ఈ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అన్నా కానీ మాకైతే ఆ పడ్డ పైపులకించి సెలరు నింపినా కానీ భూగర్భ జలాలు అంటిపోకుండా ఉంటాయి. సెలరన్నా నింపాలి మాకు, మా రైతులను ఆదుకోవాలి.